హలో అందరికీ, బతుకమ్మ ఈరోజు నుండి స్టార్ట్. ఫస్ట్ బతుకమ్మ అంటే ఈరోజు ఫస్ట్ డే ఎంగిలి పూల బతుకమ్మ. అసలు ఎంగిలి పూల బతుకమ్మ అంటే ఏంటి ఈరోజు? అలాగే పితృ అమావాస్య. పితృ అమావాస్య అంటే ఏంటి ఎవరికైనా తెలియదా? అయితే ఈ వీడియోలో ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. అయితే ఈరోజు పితృ అమావాస్య అంటే పెద్దలకు బియ్యం ఇస్తారు. కొన్ని కొన్ని ఊర్లలో డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారన్నమాట. మా ఊర్లో ఎలా చేస్తారు అనేది నేను చూపిస్తాను. అయితే ఇక్కడ మార్నింగ్ లేచి యాజ్ యాజ్ యూజువల్ ముగ్గులు వేసుకున్నాము. అయితే ఇక్కడ ఏంటి అంటే మా ఇంట్లోనే బతుకమ్మ అనేది బావి తోడతారన్నమాట. అసలు బతుకమ్మ బావి తోడడం అంటే ఏంటి అనుకుంటున్నారా? చెప్తాను. ఇక్కడ ముగ్గులు వేసిన తర్వాత అలాగే బయట ఒక ఇదంతా గ్యాప్ ఇచ్చేసి బయట ఒక ముగ్గు వేశాను. ఇక్కడ గ్యాప్ ఎందుకు ఇచ్చాను అంటే ఇక్కడ బతుకమ్మ బావిని తోడతారన్నమాట. అసలు ఎంగిలి పూల బతుకమ్మ అని పేరు ఎందుకు వచ్చింది అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ముగ్గులన్నీ పెట్టేసిన తర్వాత ఇప్పుడు అయ్యగారు వస్తారు. మా ఊర్లో అయితే ఒక్కొక్కరి ఇంటికి అయ్యగారు వచ్చి పెద్దలకి బియ్యం అయితే ఏమేమి ఇస్తామో అవన్నీ అయ్యగారికి ఇస్తే పెద్దవాళ్ళకి ఇచ్చినట్టు అని భావిస్తారన్నమాట. అయితే ఇక్కడ ఇప్పుడు అయ్యగారు వస్తా అన్నారు, వాళ్ళకి ఏమేమి ఇస్తాము అనేది మీకు క్లియర్గా వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే ఎంగిలి పూల బతుకమ్మ అని ఎందుకు అంటారు ఫస్ట్ డే, అసలు ఏంటి, దీనికి ఏం స్టోరీ ఉన్నది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తా. అయితే ఇక్కడ అయ్యగారు వచ్చారు. ఇక్కడ అయితే బియ్యం ఇస్తున్నాము. అంటే ఇక్కడ బియ్యం, పప్పు, ఉప్పు అంటే ఒక కూరకు ఒక వంటకానికి సంబంధించినవి అన్నీ ఎవరికి తోచినంత అది అయ్యవారికి ఇచ్చేస్తాము. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మా నాన్నమ్మ తాతయ్య వీళ్ళకు మొక్కుకున్నాము. వాళ్ళకి ఇష్టమైన కూరలు, పిండి వంటకాలు అన్నీ చేసేసి నైవేద్యంగా పెట్టేసిన తర్వాత మేము వాటిని తింటామన్నమాట. ఇక్కడ ఈవినింగ్ బతుకమ్మ ఆడాలి కాబట్టి జాజు ఉంటుంది కదా రెడ్ కలర్ది, దాంతో అలికి దానిపైన ముగ్గు వేసి బతుకమ్మను పేర్చి అక్కడ పెట్టేసి ఆటపాటలతో జరుపుకొని అదంతా చేస్తామన్నట్టు. అయితే ఎంగిలి పూల బతుకమ్మ అని ఎందుకు అంటారు? బతుకమ్మను పేర్చడానికి నా అంటే నాకు తెలిసిన స్టోరీ అయితే మీకు చెప్తున్నాను. ఎక్కడైనా పొరపాటు కానీ మిస్టేక్ ఉంటే క్షమించండి. అయితే ఎంగిలి పూల బతుకమ్మ అంటే ఏంటంటే బతుకమ్మను పేర్చడానికి పొల పొలాల్లో కానీ అలాగే ఇళ్లలో కానీ రంగురంగుల పూలు కోసి తీసుకొస్తారన్నమాట. ముఖ్యంగా ఆ పూలల్లో తంగేడు పూలు, గానుగ పూలు, అలాగే తామర పూలు, గునుగ పూలు, చామంతి, బంతి ఇలా ఎవరి దగ్గర అందుబాటులో ఉంటావో అవి తీసుకొచ్చి పూలను ఈ పూలను ఎక్కువగా వాడతారన్నమాట. తర్వాత పెద్దలకు కానీ పూర్వీకులకు ఉంటారు కదా, వాళ్ళకు బియ్యం ఇచ్చిన తర్వాత అంటే వాళ్ళకు ఇష్టమైన వంటకాలు చేసి పెద్దవాళ్ళకు మొక్కిన తర్వాత ఆ విందును మనం ఆరగించడం జరుగుతుంది. అయితే ఆ విందును ఆరగించిన తర్వాత బతుకమ్మను పేర్చడం జరుగుతుంది. కాబట్టి మనం వాళ్ళ కోసం చేస్తాం కదా నాన్ వెజ్ అదంతా, వాళ్ళ కోసం చేసింది మనం తింటాం కదా, మనం తిని బతుకమ్మను పేర్చడం వల్ల అది ఎంగిలైపోతుంది అన్నమాట. అందుకే దాన్ని ఎంగిలి పూల బతుకమ్మ అని ఒక స్టోరీ అన్నమాట. నాకు తెలిసిందైతే ఇది. అయితే ఈరోజు గౌరీ అమ్మవారికి ప్రసాదంగా నువ్వులు కానీ, బియ్యం కానీ, పిండి, బియ్యపిండి, నూకలు, తులసాకులు అవన్నీ సమర్పించడం జరుగుతుంది. అయితే ఇక్కడ మేము బతుకమ్మని పేర్చుతున్నాము. చూడండి, మా ఇంట్లో first day Bathukamma, first day Bathukamma ఇక్కడ అందంగా పేర్చుతున్నాము. దీ పేర్చిన తర్వాత మేము బతుకమ్మతో పాటు ఆటలు పాటలు హ్యాపీగా జరుపుకుంటాము. ఇదే ఫస్ట్ డే ఎంగిలి బతుకమ్మ అన్నమాట. ఇక్కడైతే రంగురంగుల పూలతోని మా మమ్మీ పేర్చుతున్నారు, మా పాప కూడా. నెక్స్ట్ ఇక్కడ పేర్చిన తర్వాత దీన్ని మన పూజ గదిలో పెట్టుకొని అక్కడ పసుపు కుంకుమ వేసుకోవాలి. తర్వాత అక్కడ అలా పెట్టేసిన తర్వాత ఇక్కడ ముందుగా చూసారు కదా, జాజుతో అలికిన అది ఉన్నది కదా రెడ్ కలర్ది. సో దానిపైన అయితే ఇక్కడ ముగ్గులు వేసుకోవాలి. మంచి మంచి ముగ్గులు వేసేసుకొని ఇలా, అంటే కొన్ని ప్లేస్లలో మేము అయితే ఇది గచ్చు కాబట్టి దీనిపైన జాజుతో అలికేసి ముగ్గులు వేసుకున్నాము. నార్మల్గా మట్టితో కూడా ఇట్లా గద్దెలాగా చేస్తారు, అది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అలా చేసేసి ఒక్కొక్క గద్దె మీద ఒక్కొక్క బతుకమ్మ లాగా పెట్టుకుంటారు. నెక్స్ట్ ఇక్కడైతే బతుకమ్మను మా పాప తీసుకొచ్చి ఇప్పుడు ఇందాక వేసిన ముగ్గులో పెట్టేస్తుంది అనమాట. ఇంట్లో నుండి ఇదంతా తీసుకొని వస్తుందన్నమాట. ఇక్కడ పాప పెట్టేస్తుంది. ఇప్పుడు అంటే ఒక టైం అనుకుంటాము, ఈ టైంకి అందరు రావాలి, అందరు వచ్చి ఆడాలి అనుకుంటాము. అదే టైంకి అందరు వస్తారు, ఆడడం జరుగుతుంది. ఎలా ఆడతాము అనేది చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడ అది బతుకమ్మ పెట్టిన తర్వాత ఇలా మొక్కుతారు అందరూ. చూడండి, ఒక్కొక్కరు వచ్చి అక్కడ పెట్టేస్తున్నారు. ఈరోజు ఫస్ట్ డే కాబట్టి చాలామంది వచ్చారు. అలాగే చాలా పాటలు చాలా బాగా జరిగింది. అదంతా నేను మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి.
వియ్యాలో
నెల్లికి మా తాత వియ్యాలో తోట కట్టించ వియ్యాలో.
నెల్లికి మా తాత వియ్యాలో తోట కట్టించే వియ్యాలో.
నెల్లికి మా తాత వియ్యాలో తోట కట్టించ వియ్యాలో.
గీత ముగ్గు మేము వేస్తాం.
నెల్లికి మా తాత వియ్యాలో తోట కట్టించే వియ్యాలో.
ఇందాక చూసారు కదా, అక్కడ పాట పాడుతున్నారు. పాట పాడితే అలా చప్పట్లు కొడుతూ ఆడతాము. అలాగే ఇక్కడ సాంగ్స్ పెట్టాము, కాపీరైట్ పడుతుంది కాబట్టి తీసేసాను. ఇక్కడ నెక్స్ట్ పాట.
గంగజల్ల మీద ఉయ్యాలో బంగారు వాన ఉయ్యాలో.
గంగజల్ల మీద
కట్టించే ఉయ్యాలో.
గుట్ట మీద రెండు ఉయ్యాలో ఇల్లు కట్టించ ఉయ్యాలో.
గుట్ట మీద రెండు ఉయ్యాలో గుళ్ళు కట్టించే.
ఉయ్యాలో
ఇప్పుడు వర్షం పడుతుంది, అయినా తగ్గేదేలే అంటూ ఆడుతూ ఉన్నారు. నెక్స్ట్ ఇక్కడ ఫైనల్గా వంపడం అన్నమాట. బతుకమ్మ వంపుతాము. ఈడ మధ్యలో బకెట్ పెట్టి అందులో వాటర్ పోసి ఇవన్నీ ఒక్కొక్క పాట పాడుతూ అందులో వంపేస్తారు. వంపే ముందు అందులో కొంచెం పసుపు, కుంకుమ, అలాగే ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ బొట్టు పెడుతూ ఒక ప్రసాదం అనేది ఇస్తారు. ఇప్పుడు చూడండి, మా అమ్మ వేస్తున్నారు. పసుపు కుంకుమ వేసి అలాగే ప్రసాదం ఒకటి, ఏం ప్రసాదం పెట్టాలి అనుకుంటున్నారు అందరికీ ఆ ప్రసాదాన్ని ఆ బకెట్లో వేసేసి ఒక్కొక్కరుగా బతుకమ్మను అందులో పంపడం జరుగుతుంది.
అమ్మ నిద్రపో అమ్మ.
బతుకమ్మ పంపుర్రి.
ప్రసాదం పెద్ద.
మరి ఇట్రా. మీ అమ్మమ్మనే ఫస్ట్.
ఏం కాదు, ఏం కాదు. పైన లోటు ఏం కాదు. ముంచు, లోపలికి ముంచు, ముంచి ప్లేట్ the, plate the, అడుగు ప్లేట్ అందరు చల్లు. ఓకే, ప్లేట్ చల్లు, ప్లేట్ చల్లు నాన్న.
చిన్నమ్మ మీ ముందట ఉన్న సిబ్బంపు అది నాది.
ప్లేట్ ఏది? ప్లేట్ తీయరా చిట్టి, ప్లేట్ తీయవా?
సిబ్బులు మునుపట్టే.
ఇది
ఇదా.
బతుకమ్మ పంపిన తర్వాత అందులో నీళ్ళు అందరిపైన చల్లుకొని అలాగే ఒక్కొక్కరికి బొట్టు పెట్టి ప్రసాదం పెట్టి ఇంకా అందరూ వెళ్ళొస్తామని చెప్తారు. ఇది ఫస్ట్ డే ఎంగిలి బతుకమ్మ స్టోరీ. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.